క్రీస్తునందు ప్రియులకు ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వచనంలో, అతడు నీటి కాలువల ఎరును నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్లు వలె నుండును అని దేవుని యొక్క వాక్కు మనకు సెలవిస్తున్నది. గడిచిన గత సంవత్సరంలో మన జీవితంలో మనము ఆకువాడిన పరిస్థితిలో ఉన్నాం కావచ్చు, కానీ ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనలను ఆయన ఫలింపజేయాలని ఆశపడుతున్న దేవుడై ఉన్నాడు. మనము విసుకక మన ఆత్మీయ జీవితంలో ఫలింపు కొరకై ప్రయాణం చేయాలి. ఇస్సాకు జీవితంలో చూసినట్లయితే గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన దేవుణ్ణి అడిగాడు, దేవుని అందు ఆ సహాయం కోరుకున్నాడు, ముందుకు నడిచాడు. కానీ గెరారు ప్రాంత సమీపంలో అబ్రహాము తవ్వించిన బాయిలను ఆయన ఎప్పుడైతే తెరిచాడో, అంటే త్రవ్వించినప్పుడు విస్తారంగా నీరు నీరు వచ్చాయి. ఆ నీరు ద్వారా తన యొక్క పంట అభివృద్ధి చెందింది. ఆ చుట్టుపక్కల ఉన్న రాజులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే తన దగ్గరికి వచ్చి ఆ సహాయాన్ని కోరారు. అయ్యా, మీతో మేము శత్రుత్వం ఉండం, సహాయంగా ఉంటాం, సహకరించుకుందాం. మీతో మేము ఎప్పుడైతే విడిపోయినామో అప్పుడు కూడా మా పంటలు అనేటి అభివృద్ధిలోనికి రాలే, ఫలింపు రాలే, మాకెంతో నష్టం జరిగిందని ఏం చేశారంటే ఇస్సాకుతో వారు ఏం చేశారు, సత్సంబంధాలు కలిగించుకొని అక్కడ ఏం చేశారంటే దేవునితో వాళ్ళు ఏం చేశారంటే సమాధాన పడ్డారు. దేవుడు దేవుడు దేవుని యొక్క సహాయాన్ని చుట్టుపక్కల వాళ్ళు కోరుకున్నారు. ఈ నూతన సంవత్సరంలో కూడా దేవుడు ఏమంటున్నాడంటే ఇస్సాకు జీవితంలో ఏం చేశాడు, ఆయన ఫలవంతాన్ని కలగజేశాడు. ఎందుకంటే ఆయన పొరుగు దేశంలో ఉండి కూడా ఏం చేయబడ్డాడంటే అభివృద్ధిలోనికి అభివృద్ధిలోనికి నడిపింపబడ్డాడు. ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్లు వలె ఉండేటట్లు ఏం చేశాడంటే ఫలవంతమైన జీవితాన్ని ఏం చేశాడు, ఇస్సాకు అభివృద్ధిలోనికి వచ్చి పొందుకున్నాడు. అలాగనే మనం చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఏం చేస్తారు, వారి యొక్క వాగ్దాన ప్రాంతానికి వెళ్తున్న సమయంలో వారు ఏం చేశారు, దాహంగా ఉంటారు. దాహంగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే బండ నుండి నీరును కలగజేస్తాడు. ఎందుకు? వారు తాగి తృప్తి పొందుకుంటారు. ఎందుకంటే శత్రువుల ముందు దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసి వారు వారి యొక్క ప్రాణ భయం భయం నుండి, శత్రు భయం నుండి దేవుడు వారిని విడిపించి వారికి ఎంతో ధైర్యాన్ని కలగజేస్తాడు. కలగజేసి ఏం చేస్తారంటే వారు దాహంతో ఎక్కడ చనిపోతారో అని ఆ దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు వారిని ఏం చేస్తారంటే వారి ప్రాణములను తృప్తిపరిచి వారు వాగ్దాన ప్రాంతానికి వెళ్ళేటట్టు దేవుడు ఏం చేస్తారంటే వారిని ఫలవంతమైన జీవితంలోనికి, ఆ పాలు తేనెలు ప్రవహించే ప్రాంతంలోనికి నడిపించేటట్టు దేవుడు వారిని ఏం చేస్తారంటే బలపరుస్తూ ఉంటాడు. అలాగనే మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథంలో సంసోన్ అనే వ్యక్తి దేవునికి ఎంతో ప్రియమైన భక్తునిగా ఉంటాడు. ఆయన గాడిద దవడ ఎముకతోటి వెయ్యి మందిని సంహరిస్తాడు, శత్రువులకు అపజయాన్ని కలగజేస్తాడు. ఒక్కడే దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తాడు. కానీ అంత అయిపోయిన తర్వాత ఆయన దాహంగా ఉంటాడు. దేవుడు కూడా అక్కడ ఏం చేస్తాడంటే అక్కడ నీరును పుట్టిస్తాడు. అయ్యా, ఇంతసేపు మీరు శత్రువుల యొద్ద నాకు విజయం కలిగించారు, శత్రువులకు అపజయం కలిగించారు, ఇక్కడ కూడా నేను ఆ యొక్క దాహం కొని చనిపోయింది అని శత్రువుల శత్రువుల ముందు నాకు పేరు రావద్దయ్యా అని ఆ యొక్క ఆయన వేడుకున్నప్పుడు సంసోను నీరు అక్కడ పుడతాయి, ఆయన దాహమును తీర్చుకుంటాడు. కనుక ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చెట్టు ఏ విధంగా అభివృద్ధిలోనికి రాదో నీరు లేనప్పుడు, అలాగనే ఫలింపులోనికి రాదో, మన జీవితంలో కూడా దేవుని యొక్క సహాయమును మనం కోరాలి. మనం ఎలాంటి జాబ్లో కానీ, స్టడీలో కానీ, ప్రయాణంలో కానీ, ఆ అధికారంలో ఉన్నా కానీ, దేనిలోనైనా మనకేమైందా ఏంటిదంటే దేవుని యొక్క సహాయము, ఫలవంతమైన జీవితం మనకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే అభివృద్ధిలోని నడిపింపబడతాం, ఆశీర్వాదంలోనికి నడిపింపబడతాం. కనుక ఈ నూతన సంవత్సరంలో ఫలింపు కోరుకోవాలి. కోరుకున్నప్పుడు మనం అభివృద్ధిలో ఆశీర్వదించబడతాం, అభివృద్ధిలో నడపబడతాం, దేవుని నామానికి మనం ఘనతకరంగా ఉంటాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.